కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా సాగుతున్నాయని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కస్తూర్బా కళాక్షేత్రంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డితో పాటు R T C zonal chairman Sannapureddy Suresh Reddy, మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కస్తూర్బా కళాక్షేత్రం వరకు ఆటో డ్రైవర్ల ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో టీడీపీ నేతలు పాల్గొని ఆటో నడిపారు. కస్తూర్బా క్షేత్రంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి, నల్లపురెడ్డి సురేష్ రెడ్డిలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ ఆశీస్సులతో అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారన్నారు. ఆంధ్రప్రదేశ్కు దశ దిశ మార్చే పోలవరాన్ని మొత్తం కూడా పరుగులు పెట్టిస్తూ ఈనాడు ఆటో డ్రైవర్లకు కూడా అండగా నేనున్నానని చంద్రబాబు నాయుడు భరోసా ఇస్తున్నారన్నారు. అనంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల చెక్కును ఆటో డ్రైవర్ మిత్రులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఒకప్పుడు విజయవాడ నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా? విన్నారా మీరు ఆ స్టోరీ?
ఆమె మాటల్లోనే విందాం, రావూరి లలిత గారి మాటల్లో.
హలో పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు రేవూరి లలిత, నేను అయోధ్య నగర్ నుంచి వస్తున్నాను. గత ప్రభుత్వం ఎన్నికల పథకాలన్నింటిలో ప్రతి ఒక్క పథకం మేము అలాగే మా నాన్నగారు పెన్షన్ తీసుకోగలుగుతున్నారు. ఆటో ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది. నా
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే నెల్లూరు జిల్లాలో అత్యధికంగా మూడు వేల ఐదు వందల మంది ఆటో డ్రైవర్లు ఉండేది నెల్లూరు రూరల్ నియోజకవర్గమే. వారితో వ్యక్తిగా బంధం ఈనాటిది కాదు. ఈ యొక్క ఆటో డ్రైవర్ల పక్షాన అనేక సార్లు అధికారంలో ఉన్నా లేకున్నా ఆటో డ్రైవర్లని వేధించవద్దు. ఎందుకంటే ఆటో డ్రైవర్లు అందరూ కూడా చదువుకుని చాలామందికి ఉద్యోగాలు లేక వచ్చిన వాళ్ళు దాదాపు సగం శాతం మంది ఉన్నారు. మిగతా సగం శాతం మంది కష్టం చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. కాబట్టి అధికారులు ఎవరు కూడా ఆ యొక్క వేధింపుల పేరుతో ఆర్థికంగా నష్టం చేయొద్దని అనేక సార్లు రోడ్ల మీద వాళ్ళ పక్షాన పోరాటం కూడా చేసి ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లు నాకు నాలుగైదు చోట్ల ఆర్టీ సమావేశాలు పెట్టి అండగా నిలిచారు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఏదైతే ఆటో డ్రైవర్ల కోసం ఈ పదిహేను వేల రూపాయలు ఎన్నికలప్పుడు ఆనాడు హామీ లేదని చాలామంది అడిగితే ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకి మేలు చేసి జరుగుతుంది. అధ్వాన్నపు రోడ్లతో ఆటో డ్రైవర్లు ఆటోలు దెబ్బతినిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్లు సరిచేస్తారు, వేధింపులు ఉండవు. అదేవిధంగా అన్నిటికీ మించి వారికి కూడా అండగా ప్రభుత్వం ఉంటుందని ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ఇంతకుముందే సురేష్ రెడ్డి గారు పెద్దలు చెప్పినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తపనకి అందరూ కూడా ఆశీస్సులు అందించాలని చెప్పని కోరుకుంటూ వేదిక అలంకరించినటువంటి బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ముఖ్యంగా ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి, ఇతర అధికారులకి, అందరికీ, ఆర్డీఓ గారికి, మాజీ మేయర్ నందివాడల భానుశ్రీ గారికి, జనసేన నాయకులు మల్లికార్జున గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారికి, అందరికీ వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సందర్భం ఇది. చేతి నిండా డబ్బులున్నప్పుడు మనం పథకాలు ప్రకటించడం వేరు, కానీ ఖాళీ ఖజానాతో ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం ఈ రకంగా మంచి పనులు చేయడం ఏదైతే ఉందో ఇది చాలా సాహసోపేతమైనటువంటి విషయం. డబుల్ ఇంజిన్ సర్కార్తో సర్కార్ పేరుతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో.
ఆటో మిత్రులందరికీ కూడా, ఆటో డ్రైవర్స్ మిత్రులందరికీ అండ్ మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఇవాళ ఏదైతే అక్టోబర్ ఫోర్త్ ఆటో డ్రైవర్స్ సేవలో అని ఒక దినోత్సవాన్ని ప్రభుత్వం స్టా-, స్టార్ట్ చేసిందో, పదిహేను వేల మీకు ఏడాదికి మీ బ్యాంక్ అకౌంట్స్లోనే ఏదైతే ఇస్తున్నారో ఇది ఒక వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. దానిలో భాగంగా రూరల్ సంబంధించి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించారు. అందులో భాగంగానే నేను ఇక్కడ ఈ ఆర్గనైజ్ చేయడం జరిగింది with the support of revenue సిబ్బంది, అలానే ఎంపీడీఓ సిబ్బంది, అలానే ఆర్టీఓ వాళ్ళ సిబ్బందితో. మీ అందరికీ కూడా లెవెన్ ఫార్టీ ఫైవ్ మన సీఎం గారు ఏదైతే వేదిక వేదికకి వస్తారో అప్పుడు లెవెన్ ఫార్టీ ఫైవ్ని ఉద్దేశించి స్పీచెస్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగానే చెక్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తారు. సో ఇలానే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సేమ్ అదే ప్రోగ్రామ్ని ఫాలో అవుతూ మన స్టేజ్ మీద చేస్తూ ఉంటారు. సో అందరికీ కూడా రిక్వెస్ట్, ట్వెల్వ్ ఓ క్లాక్ కొంతమంది వెళ్ళాలనుకుంటున్నారంట, ప్లీజ్ కొంతమంది అయినా మా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలి, because ఈ రోజు మీ గురించి అనేది గవర్నమెంట్ అనేది అక్టోబర్ ఫోర్త్ని ఇనాగ్రేట్ చేసింది. అలానే ఈ లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎప్పుడైతే సీఎం గారు వస్తారో మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అనేది మనం ఫాలో అయ్యి సార్ మీ చేతుల మీద చెక్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలి సార్. సో.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.